में आप सबका
Hello guys, welcome back to another video. Today ఈరోజు కూడా సిఎస్కే వర్సెస్ ఆర్సీబీ. పోయినసారి అయితే ఆర్సీబీ గెలిచిందన్నమాట, 52 ఇచ్చింది సిఎస్కేని. అండ్ ఈసారి అయితే మనమైతే టైల్స్ తీసుకున్నాం అండ్ టైల్స్ పడ్డది. అండ్ అయితే మనమైతే బ్యాటింగ్ అయితే తీసుకున్నాం. ఎందుకంటే రాంగ్ చూస్ అనుకుంటా, బౌలింగ్ తీసుకోవాల్సింది, మిస్ అయిపోయినా. ఓకే, ఫస్ట్ ఓవర్ ఓపెనర్స్ అయితే వచ్చేసారు. ఇక్కడైతే రషీద్ అండ్ రచిన్ రవీంద్ర. ఈసారి కూడా మంచిగా కొట్టాలి ఈసారి. ఓకే, సేమ్ బాల్ అయితే.
पहली बॉल आ रही है।
అండ్ ఇక్కడైతే బౌలింగ్ చేసేది ఎవరు? అండ్ ఇక్కడైతే ఫస్ట్ బాల్ డాట్ అయింది.
बैट्समैन के पास
అబ్సల్యూట్ బౌలింగ్ చేసింది.
Round the wicket.
And ఇక్కడైతే సెకండ్ బాల్ అయితే రన్నింగ్ అయితే ఉంది. అండ్ సెకండ్ బాల్స్ వచ్చేసి అండ్ ఇక్కడైతే అండ్ క్యాచ్ డ్రాప్ అయితే అయింది. అయితే క్యాచ్, ఫస్ట్ వికెట్ పడ్డది రషీద్కి.
क्या कैच पकड़ा है! हवा में उड़ती हुई गेंद को लपक लिया।
సెకండ్ మంచిగా ఆడాలి పనికి. ఇప్పుడైతే ఎవరు వచ్చినారంటే మాత్రే. లాస్ట్ లాస్ట్ మ్యాచ్ అయితే ఛాన్స్ రాలే మాత్రేకి, ఇప్పుడైతే వచ్చింది. ఈసారి గుమాయిస్తాడు. ఇదైతే ఒక్క సిక్స్ అన్న కొట్టాల్సింది ఓవర్లో. అండ్ పోలే పోలే, సిక్స్ అసలు పోలే, సిక్స్ పోలే, ఫోర్ పోలే. టూ రన్స్ అయితే ఈజీగా వచ్చేస్తుంది.
विकेट्स के बीच तेज भाग दौड़।
థర్డ్ బాల్ అయితే చూద్దాం. Okay, first over last ball అయితే వచ్చేసింది. ఇక్కడైతే సిక్స్ కొట్టాలి. అండ్ ఇక్కడైతే డాట్, డాట్ కాదు, త్రీ రన్స్ అయితే వచ్చేసి, నో, టూ రన్స్ వచ్చేసి. అండ్ ఇక్కడైతే రిస్క్ అయితే తీసుకున్నా. ఓకే.
इनिंग्स का आखिरी ओवर है।
తీసేసుకున్నా. ఓకే, నెక్స్ట్ అయితే సెకండ్ ఓవర్ స్టార్ట్ అయింది.
गति की उम्मीद।
ఇక్కడైతే భువనేశ్వర్ కుమార్ అయితే చేశాడు. ఫస్ట్ ఓవర్ అయితే అయింది. అండ్ ఇక్కడైతే అవుట్ స్వింగ్ చేస్తున్నాడు. అండ్ ఇక్కడైతే పై కొట్టినాడు. అండ్ ఒక త్రీ రన్స్ వచ్చేసాయి.
बाउंड्री पहुंचते पहुंचते गेंद ने
త్రీ రన్స్ అయితే వచ్చేసాయి. ఎక్కువ వస్తాయి అనుకుంటా త్రీ రన్స్ కన్నా, ఎందుకంటే ట్రై చేస్తున్నా. ఎందుకంటే త్రీ రన్స్ వచ్చినాయి, ఎక్కువ రాలే. ఓకే.
अच्छी भाग दौड़।
అండ్ ఈ ఓవర్లో కూడా ఒక ఫోర్ టూ సిక్సెస్ అయితే కొట్టాల్సిందే పక్క, లేకపోతే మనం రిస్కులు ఉంటాం.
Round the wicket.
అదైతే ఇక్కడైతే వచ్చేసాడు మాత్ర మాత్ర అయితే కొడుతున్నాడు గట్టిగా. అండ్ ఇక్కడ మళ్ళీ గట్టిగా కొట్టిన షార్ట్గానే పోలే అనుషన్ కొడితే. అండ్ ఇక్కడ త్రీ రన్స్ అయితే వచ్చేసాయి ఖాళీ. ఓకే, ఇక్కడైతే త్రీ రన్స్ అయితే ఈజీగా వచ్చేసింది. ఇప్పుడైతే రచిన్ రవీంద్ర ఆన్ స్ట్రైక్.
ये रनिंग लगाई है।
చూద్దాం ఇప్పుడు ఏమైనా కొడతాడో కొట్టాడో రచిన్ రవీంద్ర.
रन और जोड़े।
చూస్తున్నా, కొడతా. ఇప్పుడైతే గట్టి కొట్టాలి సిక్స్ ఒకటి. అండ్ ఇక్కడైతే ఇన్స్పిన్ వేస్తున్నాడు భువనేశ్వర్ కుమార్. అండ్ ఇక్కడైతే six, finally one six.
Shot मारा उसने, पक्का
నెక్స్ట్ బాల్. ఇంకా టూ బాల్స్ ఉన్నాయి, ఇంకా త్రీ టూ అండ్ ఇంకా టూ బాల్స్ అయితే ఉన్నాయి.
आसानी से कौन
ఓకే.
अपने फील्डर्स करते हुए सोच में पड़ा।
ఇక్కడైతే అగ్రెసివ్ ఆడుతున్నాడు. అండ్ ఇక్కడైతే జీరో రన్స్, అదే డాట్ అయింది. అండ్ ఇక్కడైతే సెకండ్ బాల్ అయితే ఉంది. పక్కా కూడా సిక్స్ అండ్ ఫోర్ అని కొట్టాల్సిందే. అండ్ ఇక్కడైతే ఇన్స్వింగ్ అయితే వేస్తున్నాడు. అండ్ ఇక్కడైతే డాట్ అగైన్ ఇంత.
के पास कोई जवाब।
అండ్ వన్ మోర్, రచిన్ రవీంద్ర ఇంకో కొడుతున్నాడు.
ఇదైతే last ball of the over and innings. And ఇక్కడైతే ఇక్కడ డాట్ అయితే వచ్చేసింది మళ్ళీ, అంటే డాట్ కూడా కాదు, 2 రన్స్ అయితే వస్తాయి. అండ్ ఇప్పుడు ఆర్సీబీ కావాల్సింది 23 runs in 12 balls. Okay, 24 runs in 12 balls. చూసేద్దాం కొడతారో కొట్టరు.
कमाल का है।
ఫస్ట్ అయితే ఫిల్ సాల్ట్ అయితే ఉన్నాడు. ఇక్కడైతే జడ్డు బాయ్ అయితే బౌలింగ్ చేస్తున్నాడు. అండ్ ఇక్కడ ఫస్ట్ బాలే అగ్రెసివ్ అన్నాడు, మళ్ళీ 4 పోయింది ఫస్ట్ బాల్కే ఫిల్ సాల్ట్. అండ్ ఇక్కడైతే వా
क्या जबरदस्त माहौल है।
ఇక్కడైతే చాలా అగ్రెసివ్ ఆడుతున్నాడు. అండ్ ఇక్కడైతే ఫిల్ సాల్ట్ అవుట్ చేయాలి, లేకపోతే చాలా డేంజర్ అవుతుంది మనకి. అండ్ ఇక్కడైతే రాంగ్ అయితే వచ్చింది. అండ్ ఇక్కడైతే డాట్ అయితే, డాట్ కూడా కాదు, ఒక రన్ అయితే 1 run out not 2 runs అయితే వచ్చేసాయి. ఓ no no no, 2 runs అయితే వచ్చేసినాయి, కానీ ఈజీగా వచ్చేసినాయి. ఓకే, ఇక్కడైతే విరాట్ కోహ్లీ, విరాట్ కోహ్లీ కాదు ఫిల్ సాల్ట్ అయితే ఉన్నాడు.
जबरदस्त रनिंग, 2 रन ले आए और फील्डर्स पे प्रेशर भी
అండ్ ఇక్కడైతే వేస్తున్నాడు అనమాట బౌలింగ్ అయితే జడ్డు బాయ్. ఇక్కడ ఏమైనా వికెట్ ఛాన్స్ ఉందా చూద్దాం. ఫిల్ సాల్ట్ ఏమైనా అవుట్ అవుతుండ్రా. అండ్ ఇక్కడైతే ఒక రన్ వచ్చే 3 రన్స్ అయితే వచ్చేసేటట్టున్నాయి, ఎందుకంటే లాంగ్లో కొట్టాడు, ఫీల్డర్ కూడా లేడు కాబట్టి 3 రన్స్ అయితే వచ్చేవాడికి చాలా ఉంది. ఇక్కడైతే 3 రన్స్ వచ్చేసినాయి. నెక్స్ట్ ఇంకా చూద్దాం ఇప్పుడు ఏమైతే.
अच्छी भाग दौड़।
Virat Kohli on strike. Oh boy, ఇక్కడ విరాట్ కోహ్లీ అయితే వార్మప్ చేసి వచ్చినాడు గట్టిగా. అండ్ ఇక్కడైతే ఒక్కడ పడాల్సిందే, ఎందుకంటే కష్టం అవుతుంది లేకపోతే లాస్ట్ ఓవర్.
कप्तान अपने फील्डर्स में बदलाव करते हुए बल्लेबाज सोच में पड़ा, ये ऊपर उठा दिया है,
అండ్ ఇక్కడైతే పర్ఫెక్ట్ గాలి. అండ్ ఇక్కడ గట్టిగా కొట్టినాడు షాట్ అయితే విరాట్ కోహ్లీ. ఇక్కడ ఫీల్డర్ అయితే ఉన్నాడు. అండ్ ఇక్కడ ఏమైనా క్యాచ్ వచ్చేది ఉన్నదా? అండ్ క్యాచ్, వా what a catch.
पकड़ लिया। फील्डर का ये जबरदस्त catch.
Not now అయినా బౌలింగ్ సెలబ్రేషన్ చేస్తున్నాడు జడ్డు బాయ్, కానీ చేయకూడదు ఎందుకంటే ఆడ ఉన్నది విరాట్ కోహ్లీ, కొంచెం ఎంత డేంజర్గా ఉంటుంది.
वापस जाते हुए उनकी इनिंग्स खत्म।
అండ్ ఇక్కడైతే పడికాలు అయితే వచ్చినాడు అనమాట. ఇక్కడ ఫిల్ సాల్ట్ ఏమైనా చేయగలుగుతాడా లేకపోతే ఏమైనా వికెట్ ఏమైనా రాకుండా. ఇక్కడైతే first ball and fourth ball, fourth ball 4 పోయింది.
जबरदस्त शानदार प्लेसमेंट और खूबसूरत टाइमिंग,
ఒక్క ఓవర్లో వాళ్ళకి 13 వచ్చింది, మనకి ఒక్క ఓవర్లో 9 రన్స్ అయితే వచ్చినాయి.
परफेक्ट प्लेसमेंट अपनाएंगे बॉल बाउंड्री के बाहर।
చూడండి డిఫరెన్స్, నాకు అర్థమవుతుంది. అందుకైతే కొంచెం డిఫరెంట్ ఏదాం, టాప్ స్పిన్ అయితే చేసిన. ఇప్పుడు ఏదైనా సింగిల్ వస్తుంది అనుకున్నా, లేకపోతే డబల్ గట్టిగా అవుతున్నాడు. అంటే ఇక్కడ 4 పోయింది మళ్ళా.
बाउंड्री तक पहुंचा दिया, बढ़िया 4 रन।
ఓ my God, కష్టం ఉన్నట్టుంది లాస్ట్ ఓవర్లో.
innings का आखिरी ओवर, बल्लेबाज के पास बड़े शॉट्स लगाने का 2 गेंदें तैयार।
6 balls in 7, 6 balls needed 7 runs.
इनका confidence आसमान छू रहा है और ये दिखा रहे हैं कि क्यों ये सबसे अलग है।
Okay, ఇక్కడైతే ఓవర్ టైం అయితే వేస్తున్నాడు. ఇక్కడైతే ఫస్ట్ బాల్ ఇప్పుడు ఏమైనా సాల్ట్ ఏమైనా ఆడతాడా గట్టిగా? ఓ బాయ్, ఫస్ట్ బాలే నాకు అర్థమవుతుంది, బతికైపోయా అయిపోయా మళ్ళా సిఎస్కేది.
बढ़िया पुल शॉट, बॉल को बाउंड्री तक पहुंचा दिया।
ఏమి భయ్యా, ఏం మాయేసింది సిఎస్కేకి చెప్పండి భయ్యా మీరే.
अपने निराले अंदाज में। अब संस्कारी नहीं, अब आविष्कारी क्रिकेट का जमाना है।
అండ్ ఇక్కడైతే ఫుల్లంగా ఫీల్డ్ నాకు అర్థమవుతుంది ఇక్కడ పక్కా మళ్ళీ ఆర్సీబీ గెలిచేటట్టు ఇక్కడైతే మళ్ళీ గట్టిగా కొట్టాడు షాట్, ఇక్కడ వికెట్ ఛాన్స్ లేదు.
कप्तान अपने फील्डर्स में बदलाव करते हुए बल्लेबाज सोच में पड़ा।
ఇక్కడ 2 రన్స్ అయితే వచ్చేసాయి. 4 balls in 1 run.
चालाकी से बैटिंग की, 2 रन लिए और स्कोर बोर्ड को आगे बढ़ाया।
ఇక్కడ ఏమైనా మాయా జరగచ్చా? మాయా మాత్రం ఏమైనా మాయ జరగచ్చా? ఇక్కడైతే లాస్ట్ బాల్ అండ్ ఇక్కడ గట్టిగా కొట్టినాడు, 6 అండ్ 4. ఓ బాయ్, ఫిల్ సాల్ట్ అయితే ఇంకా ఆగుతలేడు, విన్ అవుతున్నారు కదా బాయ్. ఎందుకైనా మళ్ళా మళ్ళా ఓడిపోయింది CSK.
बाउंड्री पार गई गेंद।
Next time better luck చేద్దాం. ఓకే, కామెంట్ అయితే చేయండి అండ్ బాయ్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. బాయ్.